కలియుగం. వీరబ్రహ్మం గారు రచించిన ఈ కలియుగంలో ఈ Yaganti Basavanna గురించి ముఖ్యంగా తెలియజేయడం జరిగింది. ఈ Yaganti లో Basavanna గర్జించడం వల్ల కలియుగం అంతమవుతుందని వీరబ్రహ్మం గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ Yaganti లో Basavanna చుట్టూ ఒకప్పుడు అయితే భక్తులు ప్రదక్షిణాలు చేసేవారండి. కానీ ఇప్పుడు ఆ ప్రదక్షిణాలకి కుదురుతలేదు. ఎందుకంటే ఈ Basavanna సంవత్సరానికి ఒక అంగుళాన్ని చొప్పున పెరగడం అయితే జరుగుతుందండి. ఈ Yaganti క్షేత్రాన్ని కాకులు లేని క్షేత్రం అని కూడా పిలుస్తారండి. ఎందుకంటే ఈ Yaganti లో ఎక్కడ మనకి కాకులు కనిపించవు. అలానే ఈ నందిలోంచి వచ్చే నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ తెలియదండి. అలానే వీడియో పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. Yaganti విశిష్టతలు అన్నీ ఉంటాయి. అందరూ బాగున్నారండి. అందరికీ గుడ్ ఈవినింగ్. తుని టు తెలుగు అఖండ యాత్రలో మన డే వచ్చి 33A. మనం ప్రజెంట్ Yaganti లో ఉన్నామండి. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. నేను నా వీడియోలో చెప్పాను, సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేశాను, రేపు దర్శనం చేసుకుంటానని. కానీ ఈ రోజే దర్శనం చేసుకుంటున్నానండి. ఎందుకంటే టైం 4:30 అయింది, కొంచెం ఖాళీగా ఉంది గుడి. అలాగే ఎక్స్ప్లోర్ కూడా చేసేద్దాం. నైట్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కుదురుతుందో కుదరదో మనకి ఇక్కడ ఇప్పుడే ఛార్జింగ్ ఉంది, మొత్తం వీడియో తీసేస్తే అయిపోద్ది కదా అని బయలుదేరుతున్నా. వీడియోని పూర్తిగా చూడండి. Yaganti గురించి మొత్తం తెలియజేస్తే ఈ వీడియోలో. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి పక్కన సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి Yaganti ఎంట్రన్స్ అండి. అది వచ్చేసి మెయిన్ గేట్లు. మనం రైట్ సైడ్ కొండపైన కనిపించేదేమో బ్రహ్మంగారు తపస్సు చేసేదండి. మనం లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలా. పిన్ టు పిన్ చూపిస్తాను, పూర్తిగా చూడండి వీడియో. మనకి ఈ గేట్ దాటిన వెంటనే మనకు కనిపించే లొకేషన్ ఇదండి. మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళాలంటే ఈ లోపల నుంచి ఇది కొలనండి, స్థానాలు గట్రా చేసేది ఇది. ఇలాగ వెళ్ళిపోతే ఇది వచ్చేసి పైన బ్రహ్మంగారు తపస్సు చేసిందండి. దీని పక్కనే మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఫస్ట్ వెలిసింది ఈ Yaganti లోనేనండి. ఆ టెంపుల్ అయితే సగం మధ్యలోంచి దారి అయితే ఉంటుంది. ముందైతే మనం మెయిన్ దర్శనానికి వెళ్ళాలా. ఇది వచ్చేసి కొలనండి. ప్రజెంట్ అయితే వాటర్ లేవు, నేను ఆల్రెడీ చూసి వచ్చాను. అయితే ఇక్కడ కొలంలో వాటర్ లేనప్పుడు మనం ఎక్కడ స్నానం చేయాలన్నది మీకు తెలియజేస్తాను. ఈ కొలను పక్కనే ఈ పైకి వెళ్ళకుండా, ఒకవేళ పైకి వెళ్ళి వాటర్ చూసుకున్నారంటే వాటర్ లేకపోతే ఈ సైడ్కి ఈ మన బ్రహ్మంగారు తపస్సు చేసే ప్లేస్కి వెళ్ళక ముందు ఈ సైడ్కి స్ట్రైట్కి వెళ్తే అక్కడ వాటర్ అయితే కొండ నుంచి కిందకైతే పారుతుందండి. అక్కడికి వెళ్ళి అయితే మనం స్నానం అయితే చేసేయచ్చు. అది కూడా చూపిస్తా దగ్గరుండి. ఇక్కడైనా స్నానం చేయొచ్చండి, లేదంటే అక్కడ చూసారా మీకు సూర్యుడు అడ్డంగా ఉన్నాడు కానీ ఇక్కడ నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇక్కడ కూడా వాటర్ అయితే పైనుంచి వస్తున్నాయి. ఇక్కడ కూడా స్నానం చేయొచ్చు మనం. ఇక్కడ కూడా స్నానం చేయొచ్చండి. ఇది పైనుంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఇదే చూపిస్తున్నా, ఇందాక మీకు కనిపించలేదు, మన దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. మెయిన్ టెంపుల్ వచ్చి ఇదేనండి. అలానే Basavanna అయితే లోపల ఉంటాడు, శివయ్య కూడా లోపలే శివుడు. Basavanna మీకు తెలిసే ఉంటుంది, కలియుగ అంతానికి ఈ Basavanna రంకులేస్తే సరిపోతుంది అని అంటారు. రోజుకో ఇంచు చొప్పున పెరుగుతూ వస్తున్న Basavanna ఇక్కడే అండి, ఈ Yaganti లోనే. మనం అయితే స్నానం చేసామండి. మళ్ళీ సైకిల్ పెట్టిన ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ బట్టలు ఉన్నాయి, బట్టలు తీసుకొని ఈ బట్టలు అయితే ఆరేసేద్దాం అక్కడ. మళ్ళీ మనం కొలనికి వెళ్ళే రూట్కి అయితే వచ్చేసామండి. ఇదే కొలనికి వెళ్ళే రూటు.
కొలంలో అయితే మార్నింగ్ క్లీన్ చేయడం వల్ల వాటర్ అయితే లేవంట, లేదంటే వాటర్ అయితే ఉంటాయంటండి. అలానే చుట్టూ టెంపుల్ ప్రశాంతంగా చల్లగా కూర్చోవడానికి కూడా ఉంది. అలాగే ఇక్కడ నందిలోంచి అయితే వాటర్ వస్తున్నాయి, ఏంటో చూద్దాం అక్కడికి వెళ్ళి మనం. ఇక్కడైతే సబ్బు షాంపూలు వాటర్ అయితే నిషేధం అండి, చూసుకోండి మరి.
దాని కింద కూర్చోనన్నా.
వాటర్ వచ్చేసి కోనేరులోకి వచ్చే వాటర్ అండి. చల్లుకుంటే సరిపోతే మరి కోనేరులో అయితే మనకు వాటర్ లేదు కాబట్టి వీళ్ళందరూ కాళ్ళు చేతులు కడుక్కొని అలాగే నత్తి మీద అయితే నీళ్ళు వేసుకుంటున్నారు. ఇది కొండ లోపల నుంచి వస్తుందో ఉందండి వాటర్, పై నుంచి చూసుకుంటే అక్కడి నుంచి వచ్చి దీని నోట్లోంచి అయితే వస్తుంది, ఈ నంది నోట్లోంచి. మనం అయితే ఇప్పుడు ఇంకా దర్శనానికి వెళ్ళిపోదామండి. దర్శనం వచ్చేసి ఇదే ఎంట్రన్స్. ఇది బ్యాక్ సైడ్ చూసుకుంటే కొలను. మనం అక్కడ మంచిగా స్థానం ఆచరించి ఈ కొలను లోపల నుంచి ఇలా బయటకు వచ్చిన తర్వాత స్ట్రైట్కి వెళ్ళిపోతే టెంపుల్ అయితే ఉంటుంది. మరి తెలుసు కదండి, ఏ టెంపుల్ కాడన్నా లోపల ఫోన్ ఎలా ఉండదు. ఒకవేళ Basavanna ను తీయడానికి కుదిరితే Basavanna కైతే వీడియో తీస్తాను. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. గోపురం వచ్చి ఇదేనండి ఎంట్రన్స్ గోపురం, టెంపుల్కి ఎంట్రన్స్ గోపురం. అలానే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. ఇప్పుడు మీకు ఎదురుకుంటా కనిపించేదే లక్ష్మీ నరసింహస్వామికి వెళ్ళే దారి. మనం అయితే ఈ లోపలికి అయితే వెళ్దాం. దర్శనం అయితే మంచిగా అయిందండి. అలానే Basavanna ను కూడా వీడియో తీసుకోవడానికి అవకాశం దొరికింది. మీకు చూపించాను Basavanna ను కూడా. చాలా వరకు ఆ ప్లేస్ మొత్తం ఆక్రమించేశారండి. అలాగే రోజుకి ఇంచు చొప్పున పెరుగుతూ వస్తున్నాడు ఈ Basavanna. అలానే ఇక్కడ తిరుమలలో తిరుపతి వెంకటేశ్వర స్వామి ఫస్ట్ ఇక్కడే వెలిసాడని అంటారండి. ఇక్కడ నుంచి చిన్న గోరు ఏదో తగలడం వల్ల తిరుమలకి అయితే వెళ్ళిపోయాడని అంటారు. అది వచ్చేసి అదేనండి. ఆ లొకేషన్ కూడా చూపిస్తా. ఇక్కడైతే స్వామీజీ అయితే అక్కడ కూర్చున్న అతను అయితే అడిగానండి. అతను చెప్పింది ఏంటో అర్థం కాలేదు కానీ ఇక్కడ శివుడు వెలిసాడు. శివుడు అయితే వెంకటేశ్వర స్వామి గోరు ఏదో తెగిపోవడం వల్ల శివుడు ఇక్కడ నుంచి వేడికొండలకి వెళ్ళి అక్కడ వెలువు, అక్కడ వర్ధిల్లు అని అంటే అక్కడ వర్ధిల్లారని ఏదో చెప్తున్నారండి. దాని చరిత్ర ఏంటో అర్థం కాలేదు నాకు. అలానే ఎదురుకుంటా టెంపుల్, ఈ బ్యాక్ సైడ్ చూసుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. అలానే లెఫ్ట్ తీసుకుంటే మనకి వీరబ్రహ్మం గారు, కాలజ్ఞానం వీరబ్రహ్మం గారు కదండి, అతను ఇక్కడ తపస్సు చేశారంటండి. అతని గృహ కూడా ఉంది, అది చాలా బాగుంది ఆ గృహ. ఆ గృహ కాడికి అయితే వెళ్దాం. Yaganti లో చూడాల్సిన ఈ మూడు ప్లేసులు. అలానే ఆ పైన ఒకటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒకటి ఉందంట, అదొకటండి. ఆ గుడి దర్శనం చేసుకున్నామండి. తర్వాత వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం తీసుకున్నాం. ఇప్పుడు ఇలాగ స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ ఒక గృహ ఉంటుంది. అది వచ్చేసి మనకి వీరబ్రహ్మం స్వామి గారు తపస్సు చేసుకున్న ప్లేస్ అండి అది.
ఇదేనండి వీరబ్రహ్మం గారు తపస్సు చేసిన గృహ. అయితే లోపలికి అయితే వెళ్దాం. ఈ గృహ లోపల అయితే మనకి శివుడు అయితే ఉంటారండి. లోపలికైతే వెళ్ళాలా, చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలికి కోలగా ఉంటుంది. ఇంతేనండి. ఇక్కడ 3 టెంపుల్స్ ఉంటాయి మొత్తం. ఒకటి మనకి వీరబ్రహ్మస్వామి తపస్సు చేసిన ప్లేసు, 2 వెంకటేశ్వర స్వామి టెంపుల్, 3 Basavanna ఉన్న మహానంది శివుడు అయితే ఫస్ట్ అది. ఇంకా ఏముంటుందండి చూడడానికి ఇలాగ ఉంటుంది, చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. అలానే స్త్రీలకి చాలా వాష్రూమ్స్ ఉన్నాయండి, ఇబ్బంది లేకుండానే. అలాగే నిత్య అన్నదాన సంస్థ, ఇక్కడ ఎక్కడ చూసుకున్నా ఇదే ఉంది నిత్య అన్నదాన సంస్థ అని. ఇక్కడ భోజనాలు అయితే ఇక్కడ పెడతారేమో. మన సైకిల్ అయితే అటు లెఫ్ట్ సైడ్లో పెట్టాం. నైట్కి అయితే ఇక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ కానీ టెంట్ వేద్దాం మనం. చల్లగా ఉంది చెట్టు కింద. ఈ అన్ననండి మనకి ఇక్కడ అంతా హెల్ప్ చేస్తున్నాడు. Thanks so much అన్న. అలాగే మనకి ఇంకొకటి తెలియజేశాడండి, మనకి ఇవి కాకుండా ఇంకొక కేవ్ కూడా ఉందంటండి, ఇంకొక గృహ కూడా ఉందంట. ఆ గృహను కూడా వెళ్ళి విజిట్ చేద్దాం. మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడ రైట్ తిరిగితే ఈ వీరబ్రహ్మం గారు తపస్సు చేసుకున్న ప్లేస్కి వచ్చాం. కానీ లెఫ్ట్కి వెళ్తే అక్కడ ఒక శివలింగం అయితే ఉంటుందంటండి. మళ్ళీ కొలంలోంచి లోపలికి వెళ్ళి ఆ బ్రిడ్జ్ కాడికి అయితే వెళ్దాం. మనం స్ట్రైట్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తామని చెప్పాను కదండి. రైట్కి వెళ్తే వీరబ్రహ్మం గారు స్వామి తపస్సు చేసుకున్న ప్లేసు. ఇందాక మనం ఇటు లెఫ్ట్కి వెళ్ళడం అయితే ఆపేసాం. లెఫ్ట్కి వెళ్తే ఇంకొక గృహ, పెద్ద గృహ ఉందంటండి, అది కూడా చూసొద్దాం. ఉందండి, ఇటు కూడా ఒక దారి ఉంది. ఇదేదో పైకి మెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి ఇటు ఒక దారి ఉంది, ఇటు ఒక దారి ఉంది. మనం ఇటైతే వెళ్దాం. హనుమాన్ది పెద్ద విగ్రహం ఒకటి ఉంటుందంటండి గృహ ఎంట్రన్స్లోనే, అది చాలా బాగుంటుంది అన్నాడు అన్న, అది కూడా చూద్దాం. ఇది వచ్చేసి మెయిన్ శివుడు ఉన్న ప్లేస్ అదే అండి, Basavanna ఉన్న ప్లేస్ కూడా అదే. మరి ఇక్కడ ఎవరు లేరు, ఎవరు రావట్లేదు, ఈ గృహ ఎవరికి తెలియదు అనుకుంటా. మనమైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయండి ఈ వానరి కోతులు అయితేని, అలాగే అలా బండ్లు అన్నీని. ఎవరో ఉన్నారు లోపల ఆల్రెడీ. అసలైన గృహ ఇదండి, చాలా పెద్ద గృహ ఇది. ఆ గృహలన్నిటికన్నా పెద్దదే. ఈ గృహ చూసుకుంటే ఇలాగ పెద్ద ఓపెన్ కూడా ఉందండి. గృహ లోపల అయితే ఇలాగ ఉందండి.
Yaganti కొండల్లో మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తా, చూడండి ఒకసారి. నిజంగా హనుమాన్ ఒక గద పట్టుకొని నిలబడినట్టు కొండ హనుమాన్ విగ్రహంలా తయారైందండి. నిజంగా చాలా అద్భుతం ఇది అయితేనే. ఎవరికన్నా తెలియకపోతే ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్కి వెళ్ళే గృహకి శివాలయం ఉంటుందండి. లోపలికి ఆ గృహకు వచ్చేటప్పుడు తప్పకుండా ఇటు సైడ్ అయితే చూడండి, ఆ హనుమాన్ అయితే మనకి దర్శనమిస్తాడు ఇక్కడ నుంచి. టైం వచ్చి ఈవినింగ్ అయిపోయిందండి. క్రౌడ్ కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు. అలాగే మనకి నైట్ స్టే టెంట్ కాదండి, అన్న వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారు. అన్న వాళ్ళకి ఏదో ఆఫీస్ ఉందంట, ఆఫీస్ అయితే మనకు చూపిస్తా అన్నాడు. ఒకసారి ఆఫీస్ చూసి అది బాగుంటే ఆఫీస్లోనే నైట్ స్టే చేసి, అలాగే ఇక్కడ అన్నదానం జరుగుతుందంటండి ఈవినింగ్, అన్నదానం కూడా ఇక్కడే చేసి అది ఏంటి ఎలాగన్నది అన్నది తెలియజేస్తాను. ఇంకా అలానే వీడియో పూర్తిగా చూడండి, ఇంకా చాలా ఉందండి. రేపు వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన ప్లేస్కి కూడా వెళ్దామండి కుదిరితే, అది దగ్గరలోనే మనకి ఇక్కడ. టైం వచ్చి 8 అవుతుందండి. భోజనానికి అయితే వచ్చాను. ఇక్కడే భోజనం అయితే పెడతారంట. అదిగోండి అన్నదానం భోజనశాలకు దారి అని ఉంది. మనం ఇక్కడ ఎక్కడైనా చెప్పులు ఇప్పేసి లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ టైమింగ్ కూడా ఇచ్చారండి, మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 వరకు, రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు అయితే భోజనం అయితే పెడతారు. లోపల అయితే ఇలాగ ఉందండి మొత్తం భోజనం పెట్టే స్థలం. ఇక్కడ భోజనం వచ్చి బఫే టైప్ పెడుతున్నారండి, కూర్చోబెట్టి అయితే పెడతలేదు. ఫుడ్ వచ్చేసి పప్పు, కర్రీ, పులిహార, సాంబార్ అయితే ఇస్తున్నారండి. మనకి ఇచ్చిన రూమ్ ఇదేనండి. ఇంకొక సార్ ఎవరో ఉంటారంట, ఆ సార్ ఇంకా రాలేదంట, బలగన్పల్లిలో ఉన్నారంట. మనకి ఈ బెడ్ అయితే ఇచ్చారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అక్కడైతే మన సైకిల్ పెట్టాం. ఇంకా బెడ్ చూసుకుంటే చాలా బాగుందండి నిజంగా. ఇదేనండి. మరి ఇక్కడి నుంచి రేపు నంద్యాల వెళ్ళే వరకు ఈ వీడియోని అయితే కంటిన్యూషన్ చేస్తానండి. నంద్యాల వెళ్ళాక ఈ వీడియో స్టాప్ అవుతుంది. ఇప్పుడు వరకు ఈ వీడియోని చూసారంటే కొద్దిగా ఎంతో నచ్చే ఉంటుంది. అలానే పూర్తిగా ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. లైక్ ఎవరైనా మర్చిపోతే తప్పకుండా లైక్ చేయండి. మరి గుడ్ నైట్ అందరికీ, రేపు మార్నింగ్ కలుసుకుందాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం Yaganti నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈరోజు మనం వెళ్ళేది వచ్చేసి నంద్యాలండి. అలానే ఇటు సైడ్ చూసుకుంటే పార్వతీదేవి స్నానం చేసిన స్థలం అంటే అండి, ఆ లోపల ఎప్పటికీ నీరు మాత్రం పారదంటండి. అలా నీళ్ళు వస్తూనే ఉంటాయంట. మనం వెళ్దామంటే మొత్తం రాత్రి అంతా వర్షం పడ్డది, మొత్తం బాడి బాడిగా ఉంది. మన సైకిల్ వెళ్ళలేదండి. మీరు వచ్చినప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ ఉంటుంది. 200 మీటర్స్లోనే ఈ పార్వతీదేవి స్నానం చేసిన స్థలం అయితే ఉంటుంది. తప్పకుండా ఇల్లు అయితే విజిట్ చేయండి. మనకి ఇక్కడే బోర్డు ఉంటుంది, ఆ బోర్డు చూసుకొని లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందంట. మనమైతే బయలుదేరిపోయాం, ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది. నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. నిద్ర కూడా లేదు నాకు. ఇంకా స్టార్ట్ అవుదాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 50 కిలోమీటర్లు అండి మనకి నంద్యాల. అంటే 3-4 కల్లా అయితే వెళ్ళిపోదాం. మరి ఇంకా ముందుకు వెళ్దాం. మధ్యలో ఏదైనా విచిత్ర విశిష్టత నిజంగా ఏముందండి ఈరోజు లొకేషన్ కానీ క్లైమేటు బాబా, మొత్తం నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది, ఫుల్ వర్షం అండి రాత్రి అంతానే. కరెంట్ కూడా లేదు. నైట్ ఆ రూమ్లో పడుకున్నాం కానీ మనశ్శాంతిగా పడుకోలేకపోయాం, వేడి వేడి వేడి. కరెక్ట్గా నంద్యాల 50 కిలోమీటర్లు అంటే మనం 2 ఆ టైంకి అయితే వెళ్ళిపోవచ్చు. నంద్యాల నుంచి మనం వెళ్ళబోయేది మహానంది అండి. మహానంది చాలా బాగుంటుంది, ఆ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. నేను మహానందిని కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ అమరావతి అయితే వెళ్ళిపోతామండి. 300 కిలోమీటరు అమరావతి వెళ్ళిపోయి అమరావతి మీదుగా నూజివీడు, నూజివీడు మీదుగా వైజాగ్ సైడ్ అయితే వెళ్ళిపోయి అరకు వెళ్ళి అరకు నుంచి మనం మళ్ళా తిరిగి మారేడుమిల్లి సైడ్ అయితే వస్తామండి. ఇక్కడి నుంచి అన్ని మంచి మంచి వ్యూ పాయింట్లు, మంచి మంచి వీడియోస్ అండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. మీరు చూస్తూనే ఉండాలా పూర్తిగా వీడియోని, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటారు. మనకి Yaganti కి వెళ్ళే దారిలో ఈ సాయిబాబా అయితే కనిపిస్తారండి. నిజంగా 108 అడుగులు సాయిబాబా అండి. నేను నిన్న వెళ్ళేటప్పుడు తీయలేకపోయాను, వచ్చేటప్పుడు తీద్దామని ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నారో. అలానే మనకి ఒంగోలు దగ్గర ఒక సాయిబాబు నిలబడి ఉంటారు, అది కూడా చూపించాను మీకు ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు. ఇక్కడైతే ఈ సాయిబాబు కూర్చొని అయితే ఉంటాడండి. చాలా పెద్దగా అయితే చాలా పెద్దగా ఉంటాడు, ఒక అద్భుతం అనే చెప్పాలా. ఇక్కడ నుంచి మొత్తం సీన్ కనిపిస్తుంది. అలానే మనం బనగానపల్లికి దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్లు అయితే ఉంటుంది నంద్యాల. చాలా అంటే చాలా బాగుందండి క్లైమేట్. అలాగే ఈ రోడ్డు కూడా చాలా బాగుంది, ఇరువైపులా చెట్లు ఉండి మధ్యలో రోడ్డు ఉంది. రోడ్డు అయితే చాలా బాగుందండి. మనకి ఈ రోడ్డు డైరెక్ట్ గిద్దలూరు వెళ్ళిపోతుంది ఉందండి. ఎక్కడ చూసినా బోర్డు గిద్దలూరు బోర్డు ఉంది, 79 ఉంది ఇంకా మనకి. కానీ మనం నంద్యాలలో ఆగుతాము, ఆగి అప్పుడు గిద్దలూరు అయితే వెళ్తాము. ఎందుకంటే మధ్యలో నల్లమల ఫారెస్ట్ ఉందండి. దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్ల దాకా నల్లమల ఫారెస్ట్ ఉంటుంది. ఇది గోదావరి సైడ్ రోడ్డు ఎలా ఉంటుందో అలాగే ఉంది సేమ్. చాలా అందంగా ఉంది రోడ్డు కూడా, చాలా బాగుంది నీట్గా. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మట్టి వచ్చేసి ఇక్కడ ఎర్రమట్టి కాదండి, నల్ల మట్టి ఉంది. పంట బాగా పండుతుంది అంటారు నల్ల మట్టి ద్వారానే. ఇదంతా నల్లమట్టిదే. నంద్యాలకైతే వచ్చేసామండి. ఇది నంద్యాల సిటీ. దగ్గర దగ్గర 50 కిలోమీటర్లు తక్కువ ఉంటాం మనం. మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం ఇంకొక 17 కిలోమీటర్లు వెళ్ళిపోతే ఫారెస్ట్ దగ్గరకి వెళ్ళిపోతాం. ఫారెస్ట్ దగ్గరలో అయితే ఆగిపోతాం ఈరోజు మనం. ఇదేనండి main city Nandyal main circle. మనకి కరెక్ట్గా హైవే నుంచి అయితే ఒక 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఒక బ్రిడ్జ్ ఒకటి వస్తుంది, బ్రిడ్జ్ అయితే ఎక్కేసి దిగేసాను మనం. అలాగే నంద్యాలకి రైల్వే స్టేషన్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి మనకు ఒక సర్కిల్ వస్తుంది, సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే గిద్దలూరు అయితే వెళ్ళిపోతామండి. మనం నంద్యాల సిటీ లోపలికి అయితే వెళ్ళి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చామండి. మళ్ళీ ఫ్లైఓవర్ ఇటు సైడ్కి అయితే వచ్చాం. ఎందుకంటే మన గిద్దలూరుకి వెళ్ళేది ఇటే రూట్ అండి. మహానందికి వెళ్దాం అనుకున్నా కానీ చూద్దాం, ఒకవేళ ఇప్పుడు నైట్ స్టే చేసేది అక్కడ పక్కన ఉంది మహానంది. మనం ఎలా అంటే అడవి అయితే దాటమండి ఈరోజు. ఇక్కడ ఆగిపోయి తర్వాత రేపైతే దాటుతాం. ఆ దాటక ముందు ఒక పెట్రోల్ పంప్ అయితే ఉంది. ఆ పెట్రోల్ పంప్ కాడ అయితే మనం స్టే చేయడం జరుగుతుంది. మనమైతే నంద్యాలలో కూడా ఆగలేదండి, గిద్దలూరు వరకు అయితే వెళ్ళిపోతున్నాం. Yaganti నుంచి గిద్దలూరు దగ్గర దగ్గర 110 కిలోమీటర్లు అండి. ఈరోజు మరో రికార్డు, గిద్దలూరు దాకా వెళ్ళిపోయింటే 110 కిలోమీటర్లు రైడ్ చేసినట్టు. ఇంకొకటి, ఈ రైడ్ చేసే కన్నా మధ్యలో నల్లమల్ల ఫారెస్ట్ ఒక 30 కిలోమీటర్లు ఉంటుందండి. టైం వచ్చి 3 అవుతుంది. ఇప్పుడు నా టార్గెట్ అదే, ఆ 30 కిలోమీటర్లు మనం అయితే ఫారెస్ట్ తొక్కుకొని వెళ్ళాలా. అది కూడా అప్ అండ్ డౌన్లు ఎక్కువ ఉన్నాయంట. ఇంకోటి వ్యూ పాయింట్లు చాలా బాగుంటాయంట, చూసుకుంటూ వెళ్ళిపోదామండి. మనం అయితే అడవులోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఈ కోతులు అయితేనే ఇంకా రోడ్డు మీద ఎందుకు ఉంటాయంటే అడవి వదిలేసుకొచ్చి ఎవరో ఒకరు ఏదో ఒకటి పెడతా ఉంటారు. అవి తినడం కోసం అయితే ఇక్కడికి వెయిట్ చేస్తూ ఉంటాయండి రోడ్డు పక్కనే. అడవి అంతేం భయంకరంగా లేదు, కానీ దగ్గర దగ్గర 30 కిలోమీటర్ల అడవి అండి ఇది. మనం చాలా ఫాస్ట్గా అయితే చాలా ఫాస్ట్గా దిగేయాలి. టైం వచ్చి 4 అయిపోతుంది. ఇంకో గంటలో అయితే అడవులు దాటేసేయాలి. ఇవాళ పెద్ద అడ్వెంచర్ ఇవాళ నాకు. అదొకటి. ఏ ఫారెస్ట్ అయినా నార్మల్గా భయపడచ్చు, కానీ ఇది నార్మల్ నల్లమల ఫారెస్ట్ అండి, చాలా భయంకరమైనది. చిరుత పుల్లలు కూడా తిరిగితే అంటారు. మ్యాక్సిమం చాలా వరకు ట్రై చేస్తున్నా స్పీడ్గా పోదామని. 4 కిలోమీటర్లు ఉందండి కరెక్ట్గా గిద్దలూరు. రోడ్డు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇటు సైడ్ ఉందండి ఫారెస్ట్ ఎక్కువ, ఇటు సైడ్ ఏం లేదు. అసలు చూసుకుంటే బాంబో ట్రీస్ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఈ వ్యూ పాయింట్ అయితేనే. ఆ పచ్చదనాన్ని చూస్తేనే అదొక లేని ఫీలింగ్ అయితే వస్తుందండి, ప్రశాంతత. ఎంత తొక్కినా వెళ్తలేదు మన సైకిల్ అయితేనే. 28 కిలోమీటర్లు ఉందండి ఫారెస్ట్. టైం చూసుకుంటే 5 అయింది. ఇరుక్కుపోతాం మనం ఇవాళ. దారి పొడుగునా కోతులే కనిపిస్తున్నాయి. ఎంత తొక్కినా ఒక్కరు లేరు, ఎవ్వరు రావట్లే. మనం ఒక్కడే ఉన్నాం, వెళ్తున్నాం. చీకటి పడకుండా దాటితే ఇబ్బంది లేదు. చీకటి పడిపోయిందా ఈ శబ్దానికి మనం తట్టుకోలేము. ఇవన్నీ అలాగా రోడ్డు వరకు కోతులు ఉన్నాయి. ఏడుంది కరెక్ట్గా. తొక్కుతున్నా, చాలా స్పీడ్ తొక్కుతున్నా. ఆగిపోయి ఉంటే బాగున్నాము, ముందు స్టెప్ తీసుకోకంట. ఎంత తొక్కినా ఫారెస్ట్ తరుగుతలేదండి ఇది. అంతా బాంబు ట్రీసే, భయంకరంగా ఉంది అడవి అయితే.
అయితే మనం అడవిలో వచ్చి భయం భయంగా వస్తుంటే ముగ్గురు అన్నిలు దేవుళ్ళలాగా వచ్చి మనల్ని ఏడతో అయితే లాక్కొని తీసుకెళ్తారండి. భలే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఘాట్ రోడ్ మొత్తం ఎక్కడెక్కియాలా ఎందుకు పోతానో అడవిలో అనుకున్నగా దేవుళ్ళలాగా వచ్చారు. Thank you so much అన్న మీ ముగ్గురికి.
5 కిలోమీటర్లు లేవా?
అంతేనన్న, చాలు ఫారెస్ట్ దాటించేస్తే చాలు.
ఈ రన్నింగ్ దిగు.
అనుకుంటాం మనం అటు ఇటు చేసి 120 కిలోమీటర్లు రైడ్ చేసుకుని గిద్దలూరు అయితే వచ్చేసామండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయవలసిన పని ఎక్కడన్నా పెట్రోల్ బంక్ చూసుకొని స్టే చూసుకోవడమే. ఫైనల్గా అయితే మనం ఈ రోజు మొత్తం రికార్డ్ అండి. నేను ఈ Traveling స్టార్ట్ చేసిన కానీ 120 కిలోమీటర్స్ రైడ్ అయితే చేయడం జరిగింది. చాలా కష్టపడ్డానండి. అలాగే Yaganti ని స్టార్ట్ అయ్యి నంద్యాలకు వచ్చి అలా మధ్యలో నల్లమల ఫారెస్ట్ని తొక్కుకుంటా మనం గిద్దలూరుకి అయితే వచ్చేసామండి. గిద్దలూరులో ఎక్కడ స్టే చేస్తున్నామంటే నగేష్ అన్న దగ్గర. నగేష్ భాయ్, నగేష్ అన్న వచ్చేసి ఆల్ ఇండియా వాక్ అయితే చేస్తున్నాడండి. ఇప్పుడు పార్ట్ 3లో భాగంగా మన గిద్దలూరులో 2 రోజుల నుంచి ఉన్నాడు. ఈ అన్నను కలిశాను. విజయవాడలో కలుద్దాం అనుకున్నాం, అక్కడ కుదరలేదు. గిద్దలూరులో అయితే కలవడానికి కుదిరింది. చాలా హ్యాపీగా ఉంది నాకు.
Thank you bro.
అన్నతో ఈరోజు నైట్ ఉండి రేపు మార్నింగ్ అన్న ఇక్కడి నుంచి నంద్యాలకి అయితే వెళ్తాడు, నేను ఇక్కడి నుంచి అమరావతికి అయితే వెళ్తానండి. మరి ఉంటాను అందరికీ, bye bye, good night.
నువ్వు కూడా యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయి.
Thank you, thank you. ఉందా ఖచ్చితంగా ఉందలే.
వచ్చిందా?